కార్పొరేట్ ఎలక్షన్స్ రీత్యా అదేవిధంగా మరి ప్రజల్లోని మరి సమస్యలను తెలుసుకోవడానికి ఈ రోజు చుక్కలరాములు మరి పన్నెండవ డివిజన్లో మరి వారి ఆధ్వర్యంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ రోజు ఇంటింటికి కూడా గడప గడప కూడా తిరగడం జరిగింది. మరి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. అది కొత్త ఏం కాదు మనకి సమస్యలు. దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా ఎప్పుడైతే O C P three O C three and O C five ఎప్పుడైతే పబ్లిక్ హియరింగ్ లో మనకి సింగరేణి వాళ్ళు మనకి ఏం హామీ ఇచ్చారంటే, ఈ ప్రభావిత విఠల్ నగర్ లో ఉన్న చుట్టుపక్కల ఏదైతే దీనికి పరిధిలో ఉన్నటువంటి డివిజన్స్ అన్ని కూడా వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుని సిఎస్ఆర్ సిడి కింద కూడా మరి అభివృద్ధి చేస్తామని హామీ కూడా ఇచ్చి ఇచ్చారు. మరి ఆ అప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికి ఎక్కడ కూడా కనిపిస్తలేవు. ఈ రోజు చూస్తుంటే డ్రైనేజ్ సిస్టమ్ ఎంత అధ్వానంగా ఉంది అంటే రోడ్స్ కూడా అసలు చాలా అధ్వానంగా ఉన్నాయి. అదేవిధంగా అన్నిటికన్నా ముందు ఈ బ్లాస్టింగ్స్ ఏవైతే ఉందో పరిమితికి మించి కూడా ఎక్కువ ఎక్స్ప్లోజన్స్ అవుతున్నాయి. దానివల్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే అప్పుడు కట్టుకున్న ఇల్లు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ వాళ్ళు ఇచ్చినటువంటి పట్టా భూములు, ఆ భూములు లో కట్టుకున్నటువంటి ఇళ్ళకి మరి వాళ్ళ యొక్క బ్రేకేజెస్, వాల్ బ్రేకేజెస్, మరి శబ్దాలు, మరి శబ్ద కాలుష్యం అన్ని కూడా ఎక్కడ లేని పొల్యూషన్ అంతా కూడా మరి ఈ సింగరేణి ప్రభావిత ఈ డివిజన్స్ లో ఉంది. సో మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ రోజు వీళ్ళ ఇప్పుడే కాదు ఎప్పటికి కూడా మేము ప్రజల పక్షాన పోట్లాడతాం. మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సింగరేణి ఏరియా వాళ్ళు వీరందరూ కూడా మాకు ఈ యొక్క విఠల్ నగర్ ఏరియా దీని చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే డివిజన్స్ ఉన్నాయో వాళ్ళన్ని డివిజన్స్ ని సిఎస్ఆర్ సిడి కింద అభివృద్ధి చేయాలి. అదే విధంగా వాళ్ళకి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తే తప్పకుండా ఫ్రీగా వాళ్ళకి హెల్త్ కార్డ్స్ కానీ లేకపోతే సింగరేణి ఏరియాలో వాళ్ళకి ఫ్రీ హెల్త్ చెకప్స్ చేయాలని మేము ప్రథమంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వాటర్ కూడా మరి వాటర్ తాగడం వల్ల కూడా వివిధ రోగాలు కూడా వస్తున్నాయి. So kidney patients, dialysis patients, cancer patients కూడా ఎక్కువ అవడం జరిగింది. తప్పకుండా మేమందరం వీరి వెనకాల ఉండి మరి ఈ యొక్క సింగరేణి ఏరియా ఉన్నటువంటి డివిజన్స్ ని మరి సింగరేణి అభివృద్ధి చేసేదాకా వాళ్ళ వెనకాల పడతామని తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి జిఎం సింగరేణిలో ఉన్నటువంటి యాజమాన్యాన్ని కూడా ఒకటే కోరుకుంటున్నాం. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి డివిజన్స్ ని మరి సిఎస్ఆర్ కింద వెంటనే టేకప్ చేసి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.